రెండు లక్షల రైతు రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలోని తెలంగాణ చౌక్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల వరకు వ్యవసాయ రుణాల మాఫీకి మంత్రివర్గం ఆమోదం తెలపడం హర్షణీయమని అన్నారు. వరంగల్ రైతు డిక్లరేషన్ లో రుణమాఫీ హామీ ఇచ్చి నిలబెట్టుకున్న గొప్ప వ్యక్తి రేవంత్ రెడ్డి అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం ఎంతో సంతోషదాయకమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసులకు vemulawada రైతులు పక్షాన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Chandragiri Srinivas, municipal vice chairman Bingi Mahesh, నాయకులు చిలుక రమేష్, కూరగాయల కొమరయ్య, కనికరపు రాకేష్, పులి రాంబాబు గౌడ్, గూడూరి మధు, ముప్పిడి శ్రీనివాస్, వంగల శ్రీనివాస్, పుల్కం రాజు తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున క్యాబినెట్ మీటింగ్లో గౌరవనీయులు మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు రైతు రెండు లక్షల రైతు రుణమాఫీని ప్రకటించి ఇది దీని విధి విధానాల కొరకు ఒక క్యాబినెట్ కమిటీని వేయడం జరిగింది. వాళ్ళు జూలై పదిహేను లోపల కమిటీ సూచనల మేరకు ఆగస్టు పదిహేను లోపల మొత్తం రైతులకు అందరికీ రెండు లక్షల రుణమాఫీ చేస్తానని నిన్న మాట ఇవ్వడం జరిగింది. దానికి ఈరోజు మేము రేవంత్ రెడ్డి గారికి అలాగే మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి పాలాభిషేకం కాంగ్రెస్ పార్టీ తరఫున చేయడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రైతు రుణమాఫీ చేస్తామని రైతులను మోసం చేసింది. వాళ్లకు లక్ష రూపాయలు రుణమాఫీ ఉంటే మేము తాపకింత తాపకింత అని అంటే వాడికి వడ్డీ కిందనే పోయింది. రైతు నట్టి విరిచిన బీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పిరు. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఈ రెండు లక్షల రుణమాఫీ ఇస్తానని చెప్పింది. ఇప్పుడు దాన్ని అమలు నిన్న అమలు చేసే కార్యక్రమం మొదలుపెట్టింది. ఈరోజు ఘనంగా పాలాభిషేకం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో.
ఎలక్షన్ల ముందు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో ఆరు గ్యారంటీల్లో అమలు చేస్తామని, ఆ ఆరు గ్యారంటీలో ఒకటి మన రైతులకు రుణమాఫీ అనేది ఆనాడు మాట ఇచ్చింది కాబట్టి మాట తప్పకుండా నిన్నటి రోజున ఏక ఒకే ఒకేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని ఆగస్టు పదిహేను తారీఖు లోపల చేస్తానని మాట ఇచ్చిండు. అదే మాట తప్పకుండా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ సుధా మాట తప్పకుండా చేస్తున్నాము, ఇంకా సుధా చేస్తామని సుధా అందరికీ మాట చెప్తున్నాము. కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కలిసి అందరం ఇలా పాలాభిషేకం చేస్తున్నాం అంటే వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము, రైతులకు సుధా ధన్యవాదాలు చెప్తున్నాము.
నిన్నటి రోజున మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మాట ఇవ్వడంతో మేము కాంగ్రెస్ పార్టీ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలు మీరు బీఆర్ఎస్ పార్టీని కానీ బీజేపీ పార్టీని కానీ వాళ్ళ కల్లబొల్లి మాటలు నమ్మవద్దు. ఆ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తలే అంటే మాకు పసిగుడ్డునిచ్చిండు, ఇప్పుడే అంబాడుతున్నాం, ఇప్పుడే కూర్చుంటున్నాం, నిలబడుతున్నాం అని ఐదేళ్లు పబ్బం గడిపిన బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఐదేళ్లు గెలిచిన తర్వాత సో దాచుకున్నారు, దోసుకున్నారు. మా రాష్ట్రం వచ్చిన తర్వాత అప్పుల కుప్పగా మార్చింది కాబట్టి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మెల్లమెల్లగా ఇచ్చిన హామీలన్నీ మా ముఖ్యమంత్రి గారు ఒకటి ఒకటి తర్వాత ఒకటి చేస్తా ఉన్నాడు. ఇవాళ ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు రైతులకు రెండు లక్షల ఏకకాలం రుణమాఫీ చేస్తున్నా అంటే ఆ ఘనత మా ముఖ్యమంత్రి గారికి దక్కింది. ఈ నియోజకవర్గంలో నచ్చి మెచ్చి గెలిపించిన నాయకుడు మన ఆదిశరణ గారు. ఆదిశరణ నిత్యం ప్రజల వెంట తిరుగుతున్నప్పటికైనా రెండు రోజులు దేశ విదేశాలకు పోతే విదేశాలకు వెళ్ళని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని బీజేపీ పార్టీ వాళ్ళు ఎద్దేవా వేసిండ్రు. వారు వారి సంపాదన కోలేదు, అక్కడ ఉన్న ప్రజలు ఉన్నారు కాబట్టి వాళ్ళు పిలిచింది కాబట్టి ఆ రోజు పోవడం జరిగింది. ఇప్పటికి సుధం ఇవాళ పొద్దున ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ప్రజలే ఉంటుండు. ఎవరి మాటలు నమ్మద్దు, మీకు ఇచ్చిన హామీలని కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తామని మేము తెలుస్తాం. అందరికీ నమస్కారం.
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత తప్పకుండా రైతాంగంలో ఇలా ముఖంలో కళ కనిపిస్తుంది. ఎందుకు అని అంటే ఇలా రెండు లక్షల రుణమాఫీ ఇలా వచ్చే నెల పదిహేనవ తారీఖు లోపల నివేదిక ఇచ్చి ప్రతి రైతును ఇలా రుణమాఫీ నుంచి విముక్తి చేసే విధంగా పెద్దలు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. ఇలాగే ఇలా కొన్ని విషయాలు చూస్తుంటే పోయిన పదేళ్లలో చూస్తుంటే ఒక లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయలేని పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉండే, రైతాంగాన్ని మోసం చేసే విధంగా ఇలా ఉండే. ఆ రైతాంగాన్ని మోసం చేసే ఉన్న పార్టీ ఇలా బొందబెట్టి ఇలా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అవకాశం ఇచ్చారు. తప్పకుండా ప్రజలకు సేవ చేసే విధంగా ముందంజలో ఇలా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని కూడా నేను మనవి చేస్తున్నాను.